రెల్లి వర్గానికి న్యాయం చేయాలి ఎస్సీ వర్గీకరణపై తక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ ఎస్సీ వర్గీకరణలో రెల్లి వర్గానికి అన్యాయం జరుగుతోందని ఆంధ్రప్రదేశ్ రెల్లికుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొట్నాన రవి ఆవేదన వ్యక్తం చేశారు స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలోనే వర్గీకరణలో అన్యాయం జరిగిందని ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు రెల్లి వర్గానికి కేవలం ఒక్క శాతం రిజర్వేషన్ కేటాయించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని ఇది రాజ్యాంగబద్ధంగా సరికాదని ఆయన పేర్కొన్నారు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగ నియమాలను పాటించడం లేదని దశాబ్దాలుగా ఎస్సీ వర్గంలో ఉన్న రెల్లి వర్గానికి జరుగుతున్న అన్యాయం తక్షణమే సరిచేయాలని డిమాండ్ చేశారు కానీ మాకు మా ఆవేదన ఏంటంటే గతంలో మాకు రిపోర్ట్ వచ్చింది గతంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఇచ్చిందండి రెల్లి గాసి హడ్డి సచ్చిడి తోటి పైడి గొడగలి లాంటి పన్నెండు పైగా ఉప్పు కులాలు దుర్బర పేదరికంలో ఉన్నాయని అది విద్యా ఉపాధి రాజకీయ రంగాల్లో వెనకబడి ఉన్నాయని నివేదిక జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఏడులో రెండు వేల ఎనిమిదిలో ఉత్సా కమిషన్ కూడా ఇదే వర్గీకరణ మీద కమిషన్ ఇవ్వడం జరిగింది అదేం చెప్పిందంటే రెల్లీ వాటి ఉప్పు కులాలకు అందించింది అండి గతంలో కమిషన్ ఇప్పుడు కూడా మేము మిశ్రా కమిషన్ మిషన్ మిశ్రా గారి కమిషన్ కూడా ఇప్పుడు వన్ మంత్ కమిషన్ కూడా మేము భావించింది ఏంటంటే గత సిఫారసుల ఆధారంగా గతంలో ఇచ్చినటువంటి రిపోర్టులకు ఆధారంగా రాజ్యాంగబద్ధంగా వస్తుందని మేము భావించాం కానీ గతంలో ఏ అన్యాయం జరిగిందో రెల్లీలకి అదే అన్యాయం ఇప్పుడు ఇప్పుడు ఇచ్చినటువంటి వర్గీకరణలో జరుగుతుంది తెలంగాణలో అభివృద్ధి చెందిన కులాల జాబితాలో చేర్చారు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి గతంలో జరిగినట్లే ఇక్కడ వన్ పర్సెంట్ రిజర్వేషన్ కేటాయించారు వన్ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల మేము నష్టపోయింది ఏంటి అంటే గతంలో మాకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారండి ఆ వన్ పర్సెంట్ రిజర్వే రిజర్వేషన్ కేవలం ఉమెన్కి మాత్రమే పరిమితం చేశారు అంటే అప్పటికే నిరక్షరాస్యత సమాజం అది అప్పటికే నిరక్షరాస్యత ఎక్కువగా ఉంది ఆ పురుషుల్లోనే అక్షరాస్యత లేదు అని కమిషన్ చెప్తూ ఉంటే మహిళలకు ఇచ్చారు సో ఈ మహిళలకు ఇవ్వడం ద్వారా అక్కడ ఒకవేళ అర్హత గల మహిళ ఎస్సీలో లేకపోతే అది బి కేటగిరీ పొందేలాగా డిజైన్ చేశారు మరి ఇప్పుడు వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు మీరు ఎలా ఇస్తున్నారు ఉమెన్కి ఇస్తున్నారా మీ రాస్టర్ రాస్టర్ పద్ధతిలో ఎలా ఇస్తున్నారు ఇప్పుడు కూడా ఉమెన్ ఇస్తే మేము నష్టపోతాం ఎందుకంటే రాజ్యాంగం ఏం చెప్తుంది ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం మేము దశ క్రితమే మేము ఎస్సీలుగా గుర్తించబడ్డాం మరి మాకు మహిళకు రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా పురుషులకు నిరాకరించబడుతుంది రిజర్వేషన్ ఇది ఎక్కడ రాజ్యాంగంలో ఉందండి ఇంత ఘోరమైనటువంటి వర్గీకరణ అంటే ఢిల్లీలో ఏం అడగరు వాళ్ళు ఏం అడగరు లేకపోతే ఏం చెప్పరు అనే ఉద్దేశం ఏంటి నాకు అర్థం కాదు ఇంత దుర్మార్గమైన వర్గీకరణ ఏంటి వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎలా ఇస్తారు సుప్రీంకోర్టు తీర్పులో కూడా గారు ఇచ్చినటువంటి తీర్పు చాలా స్పష్టంగా ఉంది ఆది ఆంధ్రులు అత్యంత అత్య అత్యధికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన ఆది ఆంధ్రులకు ఒక పర్సెంట్ రిజర్వేషన్ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందని ఢిల్లీలకు వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడాన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఉందండి ఎంత ఘోరం అంటే అది వ్యతిరేకించారా రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధం అని చెప్తున్నారు చిన్నహే గారు అదే ఇంత సుప్రీంకోర్టు ఇంత స్పష్టంగా ఒక అభివృద్ధి చెందిన కులాలకు ఒక శాతం అభివృద్ధి చెందిన కులాలకు ఒక శాతం రిజర్వేషన్ రాజ్యాంగ విరుద్ధం అని చెప్తూ ఉంటే ఏ ఏ ఏ రాజ్యాంగం దృష్టిలో పెట్టుకోనండి మీరు వన్ పర్సెంట్ మాకు ఇస్తారు ధర్మ సుప్రీంకోర్టు ఏం చెప్పింది సార్ ఎవరైతే రిజర్వేషన్ ఫలాలు పొందలేదో ఎవరైతే రిజర్వేషన్ ఫలాలు అందలేదో వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు ఇవ్వమని చెప్తోంది అసలు వర్గీకరణ అసలు రాజ్యాంగ ప్రధాతలకు ఉద్దేశం ఏంటండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి రిజర్వేషన్ ఎందుకు వచ్చింది సమ సమాజ స్థాపన జరగాలి సమ సమాజ స్థాపన జరగాలనే రాజ్యాంగ ప్రధాతలకు ఉద్దేశం ఆ రాజ్యాంగ ప్రధాతులకు ఉద్దేశాన్ని తప్పుతో పాటిస్తుంది ఈరోజు వర్గీకరణ కమిటీ ఇచ్చిన సిఫారసు దయచేసి స్పష్టత ఇవ్వండి ఢిల్లీలకు ఏ రకమైన న్యాయం చేస్తారో చెప్పండి రెండు నుంచి ఐదు శాతం రిజర్వే వర్గీకరణ కావాలని మేము మొదటనే డిమాండ్ చేస్తున్నాం దయచేసి ఆ డిమాండ్ని దయచేసి ప్రభుత్వాలు పరిధిలో తీసుకోవాలని రెలి స్థితిగతుల్ని మరోసారి అధ్యయనం చేయాలని సచివాలయాల్లో గణాంకాలు కూడా శాస్త్రీయంగా లేదు తప్పులు తడకలుగా ఉన్నాయి దయచేసి పరిశీలించి కులగణన చేసి స్పష్టమైన కులగణన చేసి వర్గీకరణ చేయాలని రెలిఫ్ న్యాయమైనటువంటి వర్గీకరణ జరగాలి రెండు నుంచి ఐదు శాతం ఖచ్చితంగా ఇచ్చి తీరాలని చెప్పేసి ఇవ్వన పక్షంలో ఖచ్చితంగా మేము కూడా ఉద్యమాలు బాట మేము ఇంతవరకు మందకిష్ట మాదిగా ప్రతి ఇంటిలో చెత్తని చదాలని తీసి కరోనా ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందకుండా వాళ్ళు ప్రాణాలు సైతం చాలా మంది చనిపోయారు కరోనాలో సో ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసినటువంటి వెళ్లి సామాజిక వర్గానికి ఈరోజు ప్రభుత్వం ఇస్తుంది నిజంగా దుర్మార్గమైనటువంటి నిర్ణయం అనిపిస్తుంది అంటే నేను పూర్తి స్థాయిలో రాలేదు నేను ప్రభుత్వం చర్చిస్తుంది అంటుంది మాకు నమ్మకం ఉంది ప్రభుత్వం పట్ల ఎందుకంటే కూటమి ప్రభుత్వం పట్ల పవన్ కళ్యాణ్ గారి పట్ల మాకు ఒక దృఢమైన నమ్మకం ఉంది తప్పకుండా న్యాయం జరుగుతుందని మేము నమ్ముతున్నాం కానీ ఇంత అన్ని పత్రికల్లో ఈరోజు చూసి మాకు ఆశ్చర్యం అనిపించింది అండి ఈ కులానికి ఇంత దౌర్భాగ్య పరిస్థితి అంటే దశాబ్దాల కాలంగా ఈ కులం వెనకబడవలసిందేనా ఆలోచించండి సార్ మీరు ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చినటువంటి వర్గీకరణ ఒక మహిళకి ఇచ్చారు నేను చెప్తున్నాను మహిళకి ఇచ్చారు ఆ మహిళకి ఇవ్వడం ద్వారా పురుషుడికి పూర్తిగా నిరాకరించబడింది అంటే ఇంక వేరే వారికి ఒకవేళ అక్కడ మహిళ లేకపోతే పురుషుడికి ఇవ్వాలి కదా ఆ సిస్టమ్ జనరల్ ఇచ్చి ఉండాలి అలా జరిగి అలా లేకుండా మహిళకి ఇవ్వడం ఆ మహిళ లేకపోతే ఆ కేటగిరీలో ఉన్న ఉద్యోగం ఎస్సి ఏ బి కానీ సి కానీ వెళ్ళేది సో ఇప్పుడు కూడా వన్ పర్సెంట్ ఇస్తున్నారా మహిళకి ఇస్తున్నారా జనరల్కి ఇస్తున్నారా చెప్పట్లేదు వన్ పర్సెంట్ అంటారు వన్ పర్సెంటేజ్ వల్ల మేము నష్టపోతున్నాం మీరు రిజర్వేషన్ ఫలాలు పెంచండి అట్టడుగున కులాలను అభివృద్ధి పదంలో పెంచాలంటే రిజర్వేషన్ ఫలాలు పెంచండి అగ్రవర్ణాలకి ఫిఫ్టీ పర్సెంటేజ్ దయచేసి కులాల అగ్రవర్ణాలకి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఓపెన్ రిజర్వేషన్లో ఎందుకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు ఎందుకు ఇచ్చారు అంటే ఇంకా అగ్రవర్ణాల్లో కూడా పేదలున్నారు అగ్రవర్ణాల్లో కూడా ఇంకా వెనుకబడిన వాళ్ళు ఉన్నారు అగ్రవర్ణాల్లో కూడా ఇంకా నిరక్షరాశులు ఉన్నారు కాబట్టి వాళ్ళు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా మళ్ళీ వాళ్ళు కూడా సమానత్వంలోకి వస్తారని చెప్పారు కదా మరి అగ్రవర్ణాలకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం రూల్ అయినప్పుడు మరి అదే దళితు దళితుల్లో ఉన్నటువంటి మేము కూడా వెనకబడి ఉన్నాం కదా మాలకన్నా మాదిలకన్నా ఉన్నాం కదా కానీ ఈరోజు మాలో ఒక ఎమ్మెల్యే లేడు మీరు కావాలంటే చూడండి మాలో ఎంపీ లేడు మాలో ఎమ్మెల్సీ లేడు కనీసం ఇప్పుడు రీసెంట్లీ ప్రభుత్వం ఇచ్చినటువంటి నామినేట్ పదవులు ఏదైతే రెల్లీ కార్పొరేషన్ చైర్మన్ మాలా కార్పొరేషన్ చైర్మన్ మాదీ కార్పొరేషన్ చైర్మన్ అంటూ ఇచ్చినటువంటి దాంట్లో మాల కార్పొరేషన్ ప్రకటించింది రెల్లీ కార్పొరేషన్ మాది కార్పొరేషన్ ప్రకటించింది రెల్లీ కార్పొరేషన్ ప్రకటించలేదు కారణం అంటే తెలియదు గత ప్రభుత్వం కూడా రెల్లీ కార్పొరేషన్ ప్రకటించింది నిధులు ఇవ్వలేదు ఈ ప్రభుత్వం అసలు ప్రకటించలేదు ఎందుకు ప్రకటించలో తెలియదు గత ప్రభుత్వం నామినేట్ పదవులు ఇరవై నాలుగు అంటే మాలా కార్పొరేషన్ మాది కార్పొరేషన్ రెల్లీ కార్పొరేషన్ ఇస్తుండగా గత ప్రభుత్వం ఇరవై నాలుగు పదవులు నామినేట్ పదవులు ఎస్సీలకి ఇచ్చిందండి ఆ ఎస్సీలు కూడా పద్నాలుగు మాలలకి పది మాదిరిగిరికి ఇచ్చిందండి రెల్లీలు సున్నా అండి అంటే మేము ఏమంటా అంటే మేము కూడా మాల మాదిరి దళితులు అంటే మాలలు మాది కాదు రెల్లీలు కూడా కదండి ఎస్సీలు అంటే యాభై తొమ్మిది కులాలు కూడా వీళ్ళకి ఒక్కరికైనా రెండైనా ఇవ్వాలనే ఆలోచన ఉండాలి కదా గత ప్రభుత్వం ఇరవై నాలుగు పదవులు కూడా వాళ్ళకి కట్టబెట్టింది ఇప్పుడున్న ప్రభుత్వం అసలు కార్పొరేషనే లేకుండా చేసింది ఇస్తాదో తెలియదు ఇవ్వదో తెలియదు సరే ఇప్పుడు నామినేట్ పదవులు ఎవరికైనా ఇస్తారా స్తున్నారు ఏం రెల్లీకి ఎందుకు ఇవ్వకూడదు ఎంతవరకు రాజ్యాధికారం లేని రెల్లీలకు ఎందుకు ఒక్కసారి అవకాశం మీరు ఇవ్వకూడదు మానవతలు దగ్గర ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఒక చోట రెల్లీలో ఒక స్థితిగతులు ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి ఆయన చలించిపోయి రెల్లి కులాన్ని స్వీకరించాడండి ఆయన ఎందుకు ఆయన ఒక ఒక అప్పటికి ఆయన ఎమ్మెల్యేగా కూడా కాదు అప్పుడు అప్పుడే పార్టీ పెట్టి రెల్లి కులాన్ని స్వీకరించాడు ఆయన అంటే ఆ రెల్లి స్థితిగతుల్లో నా ద్వారా మార్పు వస్తుందేమో అని ఆయన ఆశించారు కానీ ఆయన ఆయన యొక్క రెల్లి కులాన్ని ఆయన స్వీకరించిన ఆయన్ని గౌరవించుకోలేని గౌరవే పరిస్థితిలో మేమున్నాం అందుకు మేము ఎస్సీలు అండి సికిల్ సెల్స్ అనే వ్యాధి ఎస్టీల్లో ఉంటుంది ప్రతి ఎస్ మన ఉంటుంది అండి అంటే మేము మీకు కావాలంటే రికార్డ్స్ చూడండి మేము గతంలో ఎస్సి ఎస్టీ షెడ్యూల్ టైప్స్ మేము మాకంటే ఒక భాష ఉంది రెల్లీ భాషలో పన్నెండు భాషలు ఉన్నాయి నాకు యాభై తొమ్మిది కులాల్లో ఎవరికైనా మాలలు కానీ మాదిరి కానీ భాష లేదు ఒక రెల్లీలుగా భాష ఉంది ఢిల్లీలో పన్నెండు ఉపకులాలు ఉన్నాయి రెల్లి గాసి అగ్గి సతడి తోటి పైటి గొడవలి లాంటి పన్నెండు పైగా రెల్లి ఉపకులాలకి భాష ఉంది అంటే ఒక లిపులేని భాష కలిగి గతంలో ఎస్సీలు ఉన్నటువంటి వ్యాధి అదే సికిల్ సెల్స్ ఎన్నియా అనే వ్యాధి మీరు నిర్ధారించండి రెల్లీలో మీరు ఐడెంటిఫై చేయండి మీరు మెడికల్ క్యాంప్ లో పెట్టండి ఎంతో వంశ భారీపారంగా మేము ఎస్సీలు అండి కానీ మమ్మల్ని త్రీ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం దశాబ్దాల క్రితమే మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించారు మేము కాదంటలే కానీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు నామినేట్ పదాలు మీరు తీసుకొని చీపూర్లు తాట్లు మాకిస్తే ఎలా సార్ చెప్పండి సార్ మీరు విలేకరులుగా ఉన్నారు మేము ఏమంటా అంటే మాకు అవన్నీ మాకు వాళ్ళకి ఎన్ని ఇచ్చారు మాకు అన్ని మనం అడగట్లే వాళ్ళకి ఎన్నిస్తే మాకు అన్ని మనం అడగట్లే మీతో పాటు మాకు కూడా మీ కన్నా వాళ్ళకి దయచేసి గుర్తించమని మేము కోరుతున్నాం ఉద్యోగాలు ఎక్కడ స్పీపర్లు లాంటి ఉద్యోగాల తప్ప మా వాళ్ళకి పెద్ద పెద్ద ఉన్నతమైన ఉద్యోగాలు గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఉద్యోగాలు లేదు ఇవి ఉసా కమిషన్ రెండు వేల ఎనిమిదిలో ఇచ్చిన గణంకాలండి గణంకాలలో చాలా స్పష్టంగా ఉన్న రెల్లీలకి జీరో పాయింట్ ఫైవ్ సిక్స్ అంటే ఒక శాతం కన్నా తక్కువ రిజర్వేషన్ ఫలాలు పొందిన ఏకైక కులం ఎస్సీలో ఉన్నాడు రెల్లీలు అంట వచ్చిన వంద శాతం ఒక శాతం కూడా వినియోగించుకోలేని దౌర్భాగ్య పరిస్థితి సో కాబట్టి దయచేసి మాకు ఎక్కువ శాతం రిజర్వేషన్ ఒకటి నుంచి రెండు శాతం రెండు నుంచి ఐదు శాతం రిజర్వేషన్ కల్పించేటప్పుడు ఏమవుతుందంటే మాలలతో మాదిగా సమానత్వం అనేది మాకు వస్తుంది మా దగ్గర రిలీల నుంచి ఒక ఎమ్మెల్యే లేడు సార్ మీరే మా రిలీలుగా భావించి మా గురించి మాట్లాడడం సార్ నన్ను అడుగుకునే పరిస్థితి వస్తుంది సార్ రాజకీయ ఎదుగుదల లేని వాళ్ళకి రాజకీయ అవకాశాలు కల్పించండి ఉన్నతంగా ఎదిగే అవకాశం లేని వాళ్ళకి ఉన్నత అవకాశాలు కల్పించండి మేము కోరుకుందా ఎంత ఘోరమైన అన్యాయం అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము అట్టడుగున కులాలు ఉన్నాం ఇప్పుడు సడన్ గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవ్వడంతో మేము అభివృద్ధి చెందిన కులాల్లో కల్పిద్దాం చూడండి అంత దౌర్భాగ్య పరిస్థితి సో కాబట్టి మీకు మాకు మేము ఇంకో మీద మీ ఉద్యమాలు చేయొచ్చు కదా పెద్ద పెద్ద రాస్తారోపాలు చేయొచ్చు కదా పెద్ద పెద్ద ధనాలు చేయొచ్చు కదా ఆర్థికంగా మేము చాలా బలహీనం అండి ఆర్థికంగా ఎస్సీలో అత్యంత బలహీనత మేము ఒక లక్షల డబ్బులతో మేము సభలు పెట్టలే పెట్టలేని పరిస్థితి ఉంది మాకు అంత లక్షల లక్షల డబ్బు మాకు స్పాన్సర్ చేసేవాళ్ళు లేదు కాబట్టి మేము మా బాధని మీ పత్రిక విలేకరుల ద్వారా మేము తెలియజేసుకుంటాం సార్ దయచేసి మా సామాజిక వర్గాన్ని కూడా రానున్న కాలంలో అంటే ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ ఏదైతే ఉందో దయచేసి వృధా అవ్వకుండా మీరు కొద్దిగా మానవ ద్ర మానవ దుర్బంతో ఆలోచించండి సార్ మీరు ఇప్పుడు ఒక తల్లి తోడు అవుతుంటే మేము టైమింగ్ ఈ పత్రికా విలేకరులందరి సమక్షంలో ఐదు గంటలకి ఐదు గంటలకి యూట్యూబ్లో రెల్లి గలం అనే ఒక ఛానల్లో ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి ఈ పాటలో రిలీజ్ అవుతున్నాయి అండి రెల్లి స్థితిగతుల్ని మార్చాలని ఓ మాలన్న ఓ మాదిగన్న నీ తమ్ముల సంగతి ఏందన్నా అసెంబ్లీలో నీవు పార్లమెంటులో నీవు విద్యా ఉపాధి రాజకీయ రంగాల్లో నీవు తండ్రి అంబేద్కర్నే పోలినావు ఎలా రెల్లీలను గాలి వదిలిసావు అని చెప్పేసి మాలన్న మాదిగన్న పాటలో ఉంటుంది తిరగబడు రెల్లోడా నీ హక్కులకే రెల్లోడా రాజ్యాంగ ఫలాలలో నీ వాటాయికే రెల్లోడా అంటూ నా రెల్లీలను తిరుగుపాటికి పిలుపునిస్తూ మూడో పాటలు ఉంటుంది సో ఇదంతా కూడా ఉద్యమ గీతాలు దయచేసి ఆశీర్వదించి మా సామాజిక వర్గాల యొక్క సమస్యని మరింత లోతుగా ప్రజా ప్రభుత్వం దృష్టికి వెళ్ళేలాగా చూడాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్